Shakahari be a vegetarian కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. శాకాహారిగా మారిన వారి జీవన శైలిని, వారిలో వచ్చిన మార్పులను మనం తెలుసుకుంటూ వస్తున్నాం. ఈరోజు మనకు వారు శాకాహారిగా మారడం వలన వచ్చినటువంటి మార్పులను, శాకాహారం యొక్క విశిష్టతను తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ పిరమిడ్ మాస్టర్ Janardhan గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం సార్.
సార్, మీరు శాకాహారిగా ఎప్పుడు, ఎలా, ఎందుకు మారారు?
బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ గారికి ఆయన పాదాలపై శిరస్సు వంచి అనంత కోటి ప్రణామాలు చేస్తున్నాను. అలానే స్వర్ణమల్ల పత్రి గారికి కూడా వారి పాదాలపై శిరస్సు వంచి అనంత కోటి ఆత్మ ప్రణామాలు చేస్తూ పిరమిడ్ మాస్టర్లందరికీ మనస్ఫూర్తిగా వారి పాదాలపై కూడా శిరస్సు వంచి నమస్ నమస్కరిస్తూ, ఇంకా పిరమిడ్ మాస్టర్గా మారని వాళ్ళందరూ కూడా మారాలని వారికి కూడా రెండు చేతులు ఎత్తి దండం పెడుతున్నాను. సో నేను శాకాహారిగా మారడానికి రెండు వేల పదమూడులో మారన్ శివప్రసాద్ గారి కొడుకుది మ్యారేజీ తిరుపతిలో జరిగింది. సో జరిగిన తర్వాత రిసెప్షన్ ఖైరతాబాద్లో ద్వారకా హోటల్లో రిసెప్షన్ ఇచ్చారు. వెడ్డింగ్ కార్డు, ఇన్విటేషన్ కార్డు మనకు తెలిసినటువంటి సత్యనారాయణ గౌడ్ గారని మన కర్తాల్లో ఆయన ఒక డాక్టర్.
ఓకే.
సో ఆయనే నన్ను పిలిచి జనార్దన్ మనకు నాడీ వైద్యం చేసేవాడు. జస్ట్ ఏం లేదు, మనిషిని పడుకోబెట్టి నాడిని చెక్ చేసేవాడు.
ఓకే.
అద్భుతమైనటువంటి చేశాడు కర్తాల్లో అతను.
ఓకే.
సో అతన్ని వెంబడి నేను కొన్ని ఒక వన్ ఇయర్ తిరిగాను. తిరిగిన తర్వాత నాకు ఇన్విటేషన్ వచ్చింది, మనం ఇద్దరం వెళ్దాం, నీకు పత్రిగారిని కల్పిస్తానని చెప్పాడు. సో అప్పుడు నాకు ఇంకా పత్రిగారి ఇవన్నీ ఇవి ఏం తెలియదు. సో సరే మంచి తనతోటి నేను వెళ్ళాను. ఆ హోటల్కి వెళ్ళాక సాయంత్రం పత్రిగారు వస్తున్నారు, seven thirty eight o'clock అట్లా వస్తూ వస్తూ మా దగ్గరికి వచ్చినాక సత్యనారాయణ గౌడ్ గారు సార్ పత్రిగారితో అంటున్నాడు, జనార్దన్ అని కొత్తగా వచ్చాడు అని నన్ను పరిచయం చేస్తే సారు నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూశాడు. నేను చూశాను. చూసి షేకండ్ ఇచ్చాడు. షేకండ్ ఇచ్చిన తర్వాత ఆ చూసిన సెకండ్లోనే ఆ ముఖ వర్చస్సు చూసారా, అది ఎవరికి ఉండదు. అద్భుతంగా అనిపించింది నాకు. చేసిన తర్వాత సార్ వెళ్ళిపోయాడు. సత్యనారాయణ గౌడ్ గారిని ఒకటే క్వశ్చన్ అడిగాను, సార్ పత్రిగారి ముఖంలో మీరు ఏం చూశారు అన్నాను. ఏంటి జనార్దన్ అలా అడుగుతున్నాను, ఆ తేజస్సు ఎవరికి రాదు సార్ అది అంటే మామూలు వ్యక్తి అయితే కాదు, నాకు ఎందుకు వచ్చిందో తెలియదు, ఇదే మాట అన్నాను సార్ నేను.
హ్మ్. ఓకే.
అప్పటికి నాకు ఇంకా ఏమీ తెలియదు, మెడిటేషన్ గురించి కానీ ఇవన్నీ ఏమీ తెలియదు.
హ్మ్. హ్మ్.
సో ఆయన స్టన్ అయిపోయాడు. సో అయినాక సారు మాట్లాడాడు, ఎంత అయిపోయింది. మాట్లాడింది భోజనాలు చేసేటప్పుడు, సార్ దీనికి ఏంటి ప్రత్యేకతలు ఏంటి, మరి మెడిటేషన్ చేయాలంటున్నారు కదా, దీనికి ఏమైనా ప్రత్యేకతలు? ఏమీ లేదు, ఒకటి మాంసాహారం మనం బంద్ చేయాలి, ఓన్లీ శాకాహారమే తీసుకోవాలి సత్యనారాయణ గౌడ్ నాకు చెప్పారు.
అని సత్యనారాయణ గౌడ్ గారు చెప్పారా? ఓహో!
సో ఇది మీరు బీజం పడ్డది.
అక్కడ బిగిన్ అయింది. హ్మ్.
సో అదే రోజు నేను ఏ రోజైతే రాత్రి చెప్పాడో తెల్లారి నుంచే నేను స్టార్ట్ చేశాను Mark శాకాహారం.
శాకాహారిగా మారిపోయారు. wow! హ్మ్.
సో ఎందుకు తినకూడదు, ఎందుకు తినకూడదు, దీనివల్ల ఏంటి లాభ నష్టాలు అని నేను క్లియర్గా అడిగాను.
హ్మ్. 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 హ్మ్.
సో పత్రి గారు కూడా కొన్ని క్లాసులు విన్నాం. అయితే ఈ మాంసం తినడం వల్ల ఏమవుతుందంటే మనకు యాక్చువల్గా జీర్ణం కూడా కాదు.
హ్మ్.
ఎందుకంటే మనం కూరగాయలతోటి నాలుగు పూటలు తినొచ్చు, ఐదు పూటలు తిన్నా జీర్ణం అవుతుంది.
హ్మ్. ఆ!
కానీ మధ్యాహ్నం మనం ఫంక్షన్ పోతే మళ్ళీ రాత్రి తినలేము.
హ్మ్.
ఎందుకంటే డై ఇది జీర్ణం కావడానికి దాదాపు పన్నెండు పదమూడు గంటలు పడుతుంది మాంసాహారం.
ఓకే.
సో అది కాకుండా అదొక పాయిజన్, ఒక విషయం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను ఈనాడులో ఈ రామోజీరావు వాళ్ళ దాంట్లో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్, ప్రపంచ ఆరోగ్య సంస్థలు క్లియర్గా రాశారు.
హ్మ్.
అంతకుముందుకే నేను చదివాను.
హ్మ్.
ఏమని, ఒక కిలో మాంసం వెనుక ఎంత పొల్యూషన్ వచ్చింది వస్తుందని రాశారు.
అబ్బా! హ్మ్.
సో ఒక జీవిని చంపినప్పుడు పాయిజన్ అనే విషయం బయటకు వస్తుంది. సో దానివల్ల ఏమవుతుందంటే మన బాడీకి ఎఫెక్ట్ పడుతుంది. So అంత క్షుణ్ణంగా రాశాడు అది.
right. హ్మ్.
అదే వరకు మనకు నేను నాకు మెడిటేషన్ ఇది తెలియదు కదా. సో ఆ పాయింట్ చూసిన తర్వాత ఎస్ కరెక్ట్ ఇది
హ్మ్. హ్మ్. సో, మీరు మారాలని నిర్ణయించుకున్నారు. ఇలాంటియన్నీ మీ దగ్గరకొచ్చినాయి.
వచ్చేసాయి.
ఓకే.
సో అప్పటి నుంచి నేను మారడం జరిగింది. సో దీన్ని మారడం వల్ల కూడా కొన్ని సమస్యలు వస్తుంటాయి, ఎదురవుతుంటాయి.
హ్మ్. ఎదుర్కొన్నారా? హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు నా అసలు మనం నాకు చిన్నప్పుడు తెలిసినప్పటి నుంచి ఏం చేసేవాళ్ళండి, సంక్రాంతి, దసరా తర్వాత ఇంకేదైనా పండుగలు ఉంటే తప్ప మనం మాంసాహారం తినపోయేది అప్పుడే స్పెషల్గా.
హ్మ్. చిన్నప్పుడు. హ్మ్.
కానీ ఈరోజు ఏమైంది, మానవుడు ఒకరోజు కోడి, ఒకరోజు మేక, ఒకరోజు పీతలు, ఒకరోజు చేపలు, ఇగో ఈ విధంగా వారానికి ఐదు రోజులు తింటున్నాడు.
హ్మ్.
సో మరి నా చిన్నప్పుడు క్యాన్సర్ అంటే తెలియదు, ఈ బీమార్లు బీపీ షుగర్లు అంటే కూడా తెలియదు సహజ సహజమైనంత వరకు.
హ్మ్.
కానీ ఈరోజు అది విస్తృతంగా స్ప్రెడ్ అయిపోయింది.
హ్మ్.
చూసారా ఎందుకు వస్తుంది?
హ్మ్. హ్మ్.
మూల కారణం నాన్ వెజ్
రైట్. సో, మీరు అప్పుడు నాన్ వెజ్ తిన్నారు. ఇప్పుడు వెజిటేరియన్‌గా మారారు.
మారారు.
సో, రెండిటి ద్వారా మీకు ఏం జరిగింది సార్? మీ శరీరంలో, మీ డైజెస్టివ్ సిస్టమ్‌లో, మీ మనస్సులో, మీ బుద్ధిలో ఏ ఎలాంటి మార్పులు చూసారు?
ఎస్, అద్భుతమైన మార్పులు సార్.
హ్మ్.
ఎందుకంటే నేను మెడిటేషన్ రాకముందుకు రామోజీ ఫిలిం సిటీ సంగీలో చేశాను. నేను ఇరవై ఒక్క సంవత్సరం చేశాను.
సంగీలో జాబ్ చేశారు. హ్మ్. హ్మ్.
సో ఇరవై ఒక్క సంవత్సరం చేసినప్పుడు నా పరిస్థితి ఏంటంటే, మెడనరాలు చిట్లి ఏమైపోతానన్న స్థితి, బాడీ వైబ్రేషను, తర్వాత నిద్ర పట్టకపోవడం, ఎవరన్నా ఏదన్నా అనవసరంగా నా మీదకి మాట్లా కామెంట్ చేసినా మాట్లాడినా వాళ్ళ మీదకి ఫై ఫైర్కి వెళ్ళిపోయాను, యుద్ధానికి వెళ్ళిపోయేవాడిని వెళ్ళిపోయేవాడిని నాకు అంత గందరగోళం ఉంది నా పరిస్థితి, శరీర స్థితి.
హ్మ్. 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 హ్మ్.
సో ఎప్పుడైతే నేను మెడిటేషన్ చేసుకున్నానో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు శాకాహారం తింటూ ఒక్క ట్యాబ్లెట్ కూడా చేసుకోలేను. తలనొప్పి కానీ ఆరోగ్య స్థితిలో ఎలాంటి సమస్యలు లేవు.
అబ్బా! హ్మ్.
ఏనాడు కూడా నేను ఒక ట్యాబ్లెట్ వాడలేదు.
మీ ఏజ్ ఎంత సార్?
నాది ఇప్పుడు అరవై ఒకటి సార్.
హ్మ్. అంటే ఇప్పుడు రెండు వేల పదమూడు నుంచి కంప్లీట్ వెజిటేరియన్‌గా ఉన్నారు.
నేను వెజిటేరియన్
అంతకుముందు చాలా ఫేస్ చేశారు.
ఫేస్ చేయను. మనకు ఈ పండుగలు అయినప్పుడు చుట్టాలందరం కూర్చునేవాళ్ళు, మా బంధువులు మా బామర్దులు వాళ్ళందరూ కూర్చునేవాళ్ళం కదా.
హ్మ్.
కూర్చుంటే ఏంది, నేను ఒక పెగ్గు తీసుకునేవాడిని సార్, డ్రింకింగ్ ఒక పెగ్గే, ఒక్క పెగ్గుతోటే నేను సమాప్తి చేసేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక పెగ్గు తీసుకొని మటన్ చికెన్ బాగా తినేవాడిని.
హ్మ్.
వాళ్ళందరూ మటన్ చికెన్ తక్కువ తిని వాళ్ళు పెగ్గులు కొట్టేవాళ్ళు.
హ్మ్.
సో అంటే వాళ్ళే ఈరోజు అంటారు, నువ్వు ఎలా మరిచావు, ఎట్లా మానేసావు, ఆశ్చర్యపోతుంటారు.
ఇవన్నీ ఎట్లా మానేసినావో అని ఆశ్చర్యపోతారు.
సో నాకు తెలియదు,
అంటే మీ బంధువుల కన్నా ఎక్కువ ఎనివి తినే మీరే తొందరగా అన్నిటి నుంచి మానుకున్నారు.
నేనే మానుకున్నాను. ఏది ఉడతను తిన్నాను, పావురాన్ని తిన్నాను, అడవి పందిని తిన్నాను, తినలేదని అనట్లేదు, ఎందుకంటే అప్పుడు తెలియదు మనకు.
హ్మ్.
సో ఇది తింటే బాగుంటుంది, తలకాయ కూర తింటే ఇలా ఉంటుంది, పావురం తింటే ఇలా ఉంటుంది, ఉడత తింటే ఇలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళు తెలియక కదా సార్, వాళ్ళు చెప్పింది మనం ఫాలో అయ్యాం.
హ్మ్. రైట్. రైట్.
సో తెలిసిన తర్వాత ఇంత ఉందా. ఇంకోటి ఏంటంటే మనం తెలియక ఏంటంటే సర్వంతర్యామి అన్నాం, అంటే సర్వం ఆయనే కదా సార్.
హ్మ్. హ్మ్.
ప్రతి జీవిలో ఉన్న ఆత్మ పరమాత్ముడే, ఆయనే కదా.
హ్మ్.
సో మనం ఎనభై నాలుగు లక్షల జీవరాశుల జన్మలెత్తి ఖనిజాలు, ఖనిజాల నుంచి వృక్షాలు, వృక్షాల నుంచి జంతువులు, జంతువుల నుంచి మానవులకు జన్మ తీసుకున్నాం.
అవును. హ్మ్. హ్మ్.
సో చూడండి, అంటే ప్రతి జన్మ మనం పుట్టాం, కుక్కై పుట్టాం, నక్కై పుట్టాం, ఎద్దై పుట్టాం, అన్నీ పుట్టాం.
హ్మ్. మనం ఏం తిన్నామో అవి కూడా మనం జన్మ తీసుకొని ఉన్నాం.
సో తీసుకొని ఉన్నాం,
ఇప్పుడు వాటిని తినడం హ్మ్.
మనకు అంటే మనకు తెలియదు.
హ్మ్.
సో ఆది మానవుడు తిన్నాడు సార్, నేను కాదనలేదు, అప్పుడు ఏం దొరకలే మనిషికి.
హ్మ్.
ఓకే, ఆది మానవుడు తిన్నాడు. మరి ఇవాళ సైన్స్ ఎంత డెవలప్మెంట్ అయింది?
హ్మ్.
ఒకప్పుడు నా చిన్నప్పుడు సైకిల్ అంటే ఓ బ్రహ్మాండం ఉండేది, ఇవాళ రాకెట్ యుగం అయిపోయింది.
హ్మ్. హ్మ్.
కానీ మరి ఆ ఆది మానవుడు లేక తిన్నాడు, ఓకే.
హ్మ్.
మరి ఇవాళ భగవంతుడు మనకి ఎన్ని ఇచ్చాడు? పరమాత్ముడు పండ్లు ఇచ్చాడు, పళ్ళు పుష్కలం ఇచ్చాడు, ప్రతిదీ ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
మీకు లే లేమి అన్నది లేదు కదా సార్, కొరత అన్నది లేదు కదా.
లేదు.
సో అన్నీ ఉండి కూడా మనం జంతువులను కోసుకొని తింటున్నాం. అంటే జంతువులో ఉన్నది ఆత్మే, మనలో ఉన్నది కూడా ఆత్మే.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే పత్రిక క్లియర్గా చెప్పాడు, జీవహింస మహాపాపం.
హ్మ్. హ్మ్.
పాపాలలో పెద్ద పాపం ఏదంటే ఒక మూగజీవిని చంపి తినడమే పాపం అట, దాని మించింది ఇంకోటి లేదన్నాడు. సో ఇవన్నీ వింటుండే మీరు ఇంకోటి సార్, జీవులపైన మీరు ఎప్పుడైనా చూడండి, నేను సంఘలో చేసినప్పుడు ఆవు పాలకి వెళ్ళేవాను, పాలకు వెళ్ళేవాడిని డైరీకి.
హ్మ్.
అక్కడ మాకు సంగిపాలు పోసేవారు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో పోయే పోయిన తర్వాత అక్కడ కనీసం పద్నాలుగు పదిహేను లేగదూడలు ఉండేది.
హ్మ్.
వాటన్నిటిని రోజు నేను ఒక్కొక్క దాన్ని ముద్దాడేది, ఒక్కొక్క దాన్ని ముద్దాడి.
హ్మ్.
అంత ప్రేమ నాకు, ఏ జంతువు అయినా ఏదైనా నాకు అంత ప్రేమ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఏది కనబడినా అంత ప్రేమించేవాడిని. సో వాటిని ముద్దాడి వచ్చేవాడిని.
హ్మ్. హ్మ్.
ఎక్కడైనా మేకపిల్ల కనబడ్డది అనుకో, తోవలో దారిలో నేను పోతున్నది బండి మీద, అది మంచిగా ఉన్నదంటే తీసుకొని ముద్దాడి దాని గుండె కత్తుకొని పోతుంది. అంటే ఆ ఆనందం మనం కన్న పిల్లల్ని అత్తుకుంటే కూడా అంత ఆనందం పొందలేము. ఇది రియాలిటీ.
హ్మ్. వాటిని హత్తుకొని ముద్దాడే మీరే వాటిని తినొద్దని మాత్రం తెలవదు అప్పుడు.
ఎస్, తెలియదు అప్పుడు
జంతువులను మాత్రం దగ్గర తీసుకొని చక్కగా ముద్దు చేసేవారు.
తీసుకునేవాడిని, చేసేవాడిని,
కానీ అది తినొద్దు, అవే మనం తింటున్నామని మాత్రం తెలియదప్పుడు.
తెలియదు తెలియదు.
వా! తెలిసిన తర్వాత ఎలా ఉంది సార్?
తెలిసిన తర్వాత ఇంకా అసలు ఇంత చేశామా, అదే నేను అనుకుంటాను. నాకు నలభై సంవత్సరాల తర్వాత నలభై సంవత్సరాలకు తెలిసింది కదా ఈ ధ్యానం గురించి, అంతకు ముందు తెలిసింటే ఇంకెలా ఉంటుంది అని నేను ఫీల్ అయ్యాను.
హ్మ్. హ్మ్.
కానీ మనం ఎప్పుడైతే రావాలనో అప్పుడే వచ్చాం.
అప్పుడే వస్తాం.
అది కూడా నన్ను ప్రకృతి ఒక అద్భుతమైన స్థితిలో ఉన్నాను. సంఘిలో మంచి పొజిషన్ నాది, Deputy manager stores.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నాకు వెహికల్స్ ఇచ్చారు, అన్నీ ప్రొవైడ్ చేశారు, శాలరీ బాగుంది.
హ్మ్. హ్మ్.
కానీ అన్ఎక్స్పెక్టెడ్ జిఎం నేను అంత క్లోజ్ ఉన్నా కానీ ప్రకృతి నన్ను బయటికి పంపించింది ఒక ఇష్యూలో. సో అప్పుడు
మీరు దాన్ని గూడా అర్థం చేసుకున్నారిప్పుడు.
చేస్ అప్పుడు తెలియదు. అప్పుడు నేనేమనుకున్నాను, జిఎం నన్ను నా జీవితాన్ని నాశనం చేశాడు, నన్ను ఇబ్బంది పెట్టాడని తిట్టుకున్నాను.
హ్మ్.
కానీ ఎప్పుడైతే నేను బయటకు వచ్చిన తర్వాత మా ధ్యానం నేర్చుకుని మళ్ళీ నా అసిస్టెంట్ ఒక మేడం మేడం ఉండే, ఉమా మేడం అని, ఆమె కూతురు పెళ్ళికి వెళ్ళాము. వెళ్ళిపోయిన తర్వాత మా మేనేజర్ గారు వచ్చారు, జిఎం గారు వస్తే ఆయన రెండు పదాలు మొక్కాను.
హ్మ్.
ఏంటి ఈయన ఉద్యోగం లేదా ఏంది, ఇబ్బందులో ఉన్నాడు ఏంది, ఈయన కాళ్ళు మొక్కుతున్నది. మా ఆ ఎంప్లాయీస్ అంతా వచ్చారు కదా, వాళ్ళంతా ఆశ్చర్యపోయారు.
హ్మ్. హ్మ్.
అని నేను ఒకటే అన్నాను, మహాన్ బావ మీరు నాకు గురువులు, నన్ను అద్భుతమైన స్థితిలోకి వెళ్ళాను వెళ్ళాను మీ వల్ల, మీ వల్ల నేను అద్భుతమైన స్థితిలో వెళ్ళాను.
ఆ!
ఆ స్థితి ఇంకా దొరకదు, ఒక పరమాత్మని నేను కలిశాను
మీరు అక్కడి నుంచి గనక తీసేసి ఉండకపోతే నా ఈ స్థితి ఉండలేదు కాబట్టి వారికి కృతజ్ఞత చెప్పారు.
చెప్పాను. ఎందుకంటే మన జీవితం ఎలా ఉండేది.
అంటే శాకాహారం ఎంత మార్పు తీసుకొస్తదో మీరే ఉదాహరణ సార్.
Yes sir,
మీ గురించి చూస్తుంటే అసలు అది అనిపియలా. కానీ ఇప్పుడు మీరు చెప్తుంటే ఆశ్చర్యపోతున్నాం.
yes ఎస్ సార్. అంత ఆదేశం చేసిన తర్వాత వాళ్ళందరూ ఫోన్లు చేయడం, ఏంటి మీరు అంత ఇబ్బంది పెట్టాడు కదని అంటే అది తప్పు మీరు అంటే నేను అజ్ఞానం ఉన్నప్పుడు నేను అనుకున్నాను ఆయన నన్ను నా జీవితాన్ని నాశనం లేనప్పుడు, ధ్యానంలో లేనప్పుడు, శాకాహారంగా లేనప్పుడు అనుకున్నాను.
హ్మ్. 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 శాకాహారిగా లేనప్పుడు మీకు అట్లనే అనిపించింది మీకు గూడా. హ్మ్.
కానీ ఎప్పుడైతే ధ్యానం చేసి శాకాహారంగా మారానో ఈ మహానుభావుడి వల్ల నేను ఒక అద్భుతమైన స్థితికి వెళ్ళాను. దానికి కారణం మూల కారణం మీరే అన్నాను. మా ఇద్దరిలో ఉన్నటువంటి కల్మషాలన్నీ అక్కడ క్లియర్ అయిపోయినాయి సార్.
హ్మ్.
సో అతని వల్ల నా నన్ను తీసుకొచ్చాడు, కార్లో తీసుకొచ్చి డ్రాప్ చేశాడు. ఆయన మంచి చెడ్డలు, నా మంచి చెడ్డలు, ఇక మొత్తం అంటే మన లోపల ఉన్న విషయం అంతా బయటకు వచ్చేసి సో ఓపెన్ అయిపోయాను.
అబ్బా!
సో అప్పుడు
అంటే మీ అనుభవం చూస్తే ఏమర్థమవుతుందంటే సార్, ఒక్క ఆహారం మార్పుతో మనిషిలో ఎంత అండర్స్టాండింగ్ పెరుగుతుందో.
ఎస్
అంటే మనం తినకూడని తినడం వల్ల అపార్థాలే పెరుగుతాయి, కోపము ఆవేశాలే ఉంటాయి అంటున్నారు.
పెరుగుతున్నాయి విపరీత. ఎస్ సార్,
అంటే మీ అనుభవం ద్వారా మాకు అర్థమవుతుంది.
విపరీతమైన కోపం సార్. ఇంట్లో ఎవరైనా నాకు ఏదైనా అంటే చాలా కోపపడాను.
హ్మ్.
కానీ ఈరోజు నాకు ఆ కోపాలు ఏమీ లేవు, ప్రశాంత ప్రశాంత.
హ్మ్. హ్మ్.
ఇంట్లో ఈవెన్ మేము కూడా మా మిస్సెస్ కానీ మా చిన్న అమ్మాయి అన్న కానీ మేము ఎక్కువ మాట్లాడు, ఏది అవసరం అంతవరకే మాట్లాడతాం, ఎక్కువ మాట్లాడతాం, అస్సలకి ఉండదు.
హ్మ్. రైట్. హ్మ్. హ్మ్.
ఏది అవసరం అంతవరకే మాట్లాడతాం.
రైట్.
సో మా మిస్సెస్ కూడా చేస్తుంది.
హ్మ్.
మా మిస్సెస్ కూడా ఒక అద్భుతమైన మహానుభావుడు పత్రిగారు కలిశారు. ఒక విషయం.
Wonderful sir, wonderful sir.
Yes sir, okay.
మరి గుడ్డుని శాకాహార మాంసాహార గుడ్డు?
లేదు సార్, ఒక విషయం చెప్తాను.
హ్మ్.
గుడ్డు శాకాహారి కాదు, శాకాహారి అంటున్నారు, శాకాహారి కాదు.
హ్మ్. హ్మ్.
ఎలా అవుతుంది సార్?
హ్మ్.
గుడ్డు తీసుకుపోయి కోడికి వేసామనుకో, అది పిల్ల అవుతుందా లేదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది ఒక జీవే కదా, ఆ జీవిని మనం కోసుకొని తింటే మరి అది
హ్మ్. హ్మ్.
మాంసాహారం కిందకే వస్తుంది కదా.
ఎస్.
సో ఎలా అవుతుంది? కాదు. చాలామంది ఆర్గ్యుమెంట్ చేశారు డాక్టర్లు. డాక్టర్ల విషయం కాదు, మీరు ప్రాక్టికల్గా చూడండి.
అది.
గుడ్డును తీసుకుపోయి కోడికి వేస్తే కోడి కోడి పిల్ల అవుతుందా లేదా? సో అది కూడా మాంసాహారి.
హ్మ్. హ్మ్.
నేను భోంచేసాలంటే ఎప్పుడైనా ఏది లేకుంటే కూడా ఆఖరి కోడిగుడ్డన్న ఆమ్లెట్ వేసుకొని తినేవాడిని రాత్రి అప్పట్లో.
అప్పట్లో. హ్మ్.
అది లేకుంటే తినపోయింది.
అప్పట్లో అది Easy, easy food కదా.
easy ఈజీ ఫుడ్ అంటే అది తినే అంత ఇష్టం ఉండే నాకు.
హ్మ్. హ్మ్.
సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను పనిచేశాను.
హ్మ్.
ఆఖరికి మా అమ్మాయి అల్లుడు కూడా అడిగితే మీకు రెండు చేతులు ఎత్తి దండం పెడతా, ఆ విషయం నన్ను అడగండి, మీరు బయట ఏమైనా చేసుకోండి, నన్ను ఇబ్బంది పెట్టొద్దు, మీరు ఇబ్బంది పడద్దు. సో నాకు మీ అల్లుడు రొయ్యలు తింటుంటుండాడి, రొయ్యలు కాదు నేను ఏది ఇంట్లో వండను చేయను.
అబ్బా!
వాళ్ళ వల్ల కూడా కొన్ని సమస్యలు లేదు కానీ ఎందుకు మీ ఇంటికి వస్తే పప్పు అన్నం దొరికితే అదే ఉంటుంది బాబా, అదే ఉంటుంది.
హ్మ్.
దయచేసి అది వదిలిపెట్టండి, మీరు మిగతా ఏదంటే మాట్లాడండి.
హ్మ్.
సో అది
క్రి మీ వియ్యంకుల వారికి అందరికి కూడా మీరు ఇలాగే సమాధానం చెప్పారు.
చెప్పాను సార్. మరి ఇంకేం?
ఒక నమస్కారంతో క్లియర్ చేసుకున్నారు.
ఎస్, ఎందుకంటే నాకున్నది సత్యాన్ని తెలుసుకున్నాను నేను, ఇంతవరకు తెలుసుకోలే, ఇప్పుడు తెలుసుకున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని ఏం చేసిన, ఎందుకంటే ఒకవేళ నేను చేసిన అనుకో, ఈ భూమి మీద నేను ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. అటువంటి సత్యాన్ని మహానుభావుడు పత్రిజీ గారు ఇచ్చారు కాబట్టి ఆ మహానుభావునికి ఎప్పుడు మనం రుణపడి ఉంటాం.
అబ్బా!
ఎందుకంటే
మీ మీరు ఒక పెద్ద ఉదాహరణ సార్. మనం మానేసాం, వాళ్ళతో ఎలా అంటాం, వాళ్ళ ఇష్టం కాబట్టి, అమ్మాయి కాబట్టి, అల్లుడు కాబట్టి, ఇంట్లో మోమాటంగా చేసే వాళ్ళకి కూడా మీరు అద్భుతమైన సమాధానం.
ఎస్
ఒక్క నమస్కారంతో ఆ మాట వద్దు, వేరేది మాట్లాడండి.
మా చిన్న,
ఇక అది నేను చేస్తే ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. అంటే అంత బలంగా తీసుకున్నారు మీరు.
ఎందుకంటే ఆ సత్యం Yes sir, మీరు ఏదైనా మా అమ్మ చనిపోయినప్పుడు కూడా వాళ్ళందరికీ నేను కాళ్ళు మొ మొక్కుతానన్నా, మీరు దండం పెడతా, మీ కాళ్ళు మొక్కుతా, జీవహింస చేయొద్దు, ఏ మేకను కొయ్యొద్దు, ఏ గొర్రెను కొయ్యొద్దు అని చాలా బ్రతిమలాడినా.
Ultimate sir. హ్మ్.
వాళ్ళు ఒప్పుకోలే.
హ్మ్.
ఒప్పుకోకపోతే నేను ఏం చేశాను, ఇంట్లో పోయి ఒక రూమ్లో కూర్చున్నాను. వీళ్ళు కోస్తుంటే అవి చూడలేక ఒక రూమ్లో కూర్చున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వదిలిపెట్టేసాను ప్రకృతి. ఈ విషయం నాకు వరలక్ష్మి మేడం చెప్పింది, Janardhan నువ్వు చాలా ఫైట్ చేశావు, ఆమెకు అంటే ఒక అద్భుతమైన మాస్టర్ వరలక్ష్మి మేడం, కోనేరు వరలక్ష్మి మేడం అని అద్భుతమైన మాస్టర్.
హ్మ్. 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 ఓకే.
సో ఆమె చెప్పింది నాకు, ప్లీజ్ మీరు చెప్పి కూర్చున్నాను.
సో చెప్పాల్సింది చెప్పేసి మీ ప్లేస్లో మీరు హాయిగా ధ్యానం చేసుకుంటూ కూర్చున్నారు. బస్ అయిపోయింది.
సో
సో, ఇంకా ఇంకా అసలు పర్యావరణానికి ఏమన్నా నష్టాలు ఉంటాయంటారా జంతు బలుల వల్ల?
ఇంకా yes sir, ఎస్ ఎస్ పొల్యూషన్ రావడానికి, పర్యావరణం దెబ్బతినడానికి కారణం మూల కారణం జీవహింసే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే మనం జీవహింస అంటే జంతువులను వేటాడి నానా బీభత్సం చేసే, సరే మీరు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను.
హ్మ్.
ఒక మేకను పండుగ రోజు వాళ్ళు కోసుకోవడానికి ఒక వ్యక్తిని డ్రైవింగ్ చేస్తాడు, ఇంకో వ్యక్తి వెనక కూర్చుకొని మధ్యలో కూర్చొని పెడతాడు దాన్ని. అంటే ఈ రెండు కాళ్ళు పట్టుకుని దాన్ని పండ పెడతాడు ఆ సీట్ మీద.
హ్మ్. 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 అవును.
ఆ బండి పోతున్నప్పుడు తగ్గులు వస్తాయి కదా, ఆ తగ్గులు వచ్చినప్పుడు ఇట్లా కొట్టి మీదకి ఎగిరినప్పుడు దాని బొక్కలు ఉంటాయి చూసారా, దానికి ఆ బొక్కలు తగిలినప్పుడు మ్యాన్ అరుస్తుంటుంది.
హ్మ్. అబ్బా!
అప్పుడు ఎంత బాధ అనిపిస్తుంది ఒకసారి ఆలోచించండి.
ఆహ్!
దాన్ని అది అవన్నీ నాకు ఇవి వచ్చిన తర్వాత ఒక్కొక్కటి ఆలోచన ఎంత కోళ్ళను ఒక టీవీఎస్ కట్టుకొని ఇటు పదిహేను ఇటు ముప్పై కోళ్ళను కాళ్ళకు కట్టేసి తీసుకొని పోతుంటే అవి అరుస్తుంటే మన కాళ్ళను తీసుకొని కట్టి తీసుకొని వెళ్తుంటే మనం ఎలా పాడతాం?
హ్మ్. హ్మ్. హ్మ్.
మన పాపకి కానీ బాబుకి కానీ చిన్న దెబ్బ తగిలితే అమ్మో అమ్మో అని గుండెలు బాదుకుంటూ ఎంతో ఆవేదన చేస్తాం కదా.
హ్మ్.
మరి అవి ఎంత ఆవేదన పడుతున్నాయి?
హ్మ్.
మనకు నోరుంది, వాటికి నోరు లేదు కదా.
యెస్. నిజం.
ఒక్కసారి మానవత్వంగా ఆలోచించాం, ఒక్కసారి మానవత్వంగా ఆలోచిద్దాం.
హ్మ్. హ్మ్.
సో వాటిని ప్రేమితే జంతువుల వల్ల ప్రాణహాని లేదు సార్, జంతువుల వల్ల హాని లేదు, కానీ మానవుల వల్లనే హాని ఉంది.
పాప్ హ్మ్. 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 వాటి వల్ల మనకెలాంటి హాని లేదు.
ప్రపంచం ఎలాంటి లేదు, ఎవ్వరికీ నష్టం లేదు. వాటి వల్ల మనకు లాభాలు ఉన్నాయి, చెడు లేదు.
హ్మ్.
ఇది అక్షర సత్యం.
హ్మ్.
ఇది అక్షర.
మీరు కరెక్ట్‌గా చెప్పారు సార్.
ఎస్,
ఒక ఒక అడవికో, ప్రదర్శనశాలకు వెళ్తే జంతువులను రక్షించండి అంటారు గానీ, మానవులను రక్షించుకోండి అనరు.
ఎక్కడ అన్నారు?
జంతువులను రక్షించండి అనే బోర్డు పెడతారు.
ఎస్,
అంటే ఎంత హాని చేస్తున్నాం మనం జ్ఞానం వచ్చిన మనిషి.
మనం ఎంత అనేసి ఎస్, అందుకే
చాలా అల్టిమేట్ విషయాలు చెప్పారు సార్. తన అరుపులు వింటే హ్మ్.
అద్భుతం. అవి ఎంత ఘోష అనిపిస్తుంది ఆ రోదన, నిజంగా ఒకసారి కళ్ళల్లో నీళ్ళు వస్తుంటాయి సార్.
రోదన అది. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మానవత్వం
అదే వ్యక్తి పక్క నుంచి ఆవు పోతుంటే పక్కకు తోలి, పక్కకు జరిపి మరీ వెళ్ళిపోతుంటాడు.
వెళ్ళిపోతుంటారు, పట్టుకొని వెళ్తుంటారు.
ఇదేమో పట్టుకొని వెళ్తుంటాడు.
అంటే మన మనలో ఉన్నటువంటిది ఒక మేకను ఒక అంటే ఒక తల్లి పిల్లని వేరు చేసినప్పుడు తల్లిని తీసుకొచ్చి కొను కో కోసి వాళ్ళు అమ్ముతుంటారు కదా, అప్పుడు ఆ తల్లి ఎంత బాధపడుతుంటుంది.
హ్మ్.
నీ కొడుకు చనిపోయిందంటే నువ్వు లబోదిబని మొత్తుకుంటున్నావే, మరి దానికి లేదా?
హ్మ్. హ్మ్.
నీకు నోరు ఉంది, దానికి నోరు లేదు, కానీ అదెంత ఆవేదన పడుతుంది, ఎంత ఇబ్బంది పడుతుంది ఒక్కసారి ఆలోచించాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఒక్కసారి మనం ఆలోచించినట్టయితే వాటిని ప్రేమించండి.
హ్మ్.
జీసస్ కూడా ఏం చెప్పాడు సార్, ఎంత అద్భుతంగా ఇచ్చాడు మెసేజ్.
హ్మ్.
జీసస్ ఏం చేశాడు? సంకలో గొర్రె పిల్లని పెట్టుకున్నాడు మహానుభావుడు.
హ్మ్. హ్మ్.
అని ఎవడు ఎవరు కరుణామయుడు ప్రేమామయుడు అంటున్నాం, కరుణ ప్రేమామయుడు అంటారు.
హ్మ్. ప్రేమ.
మరి ఎక్కడుంది కరుణ? దేని మీద చూపించమన్నారు? జంతువులను చూపించమని చెప్పాడు ఆయన.
హ్మ్.
అందుకే ఆయన ఆ గొర్రె పిల్లని పెట్టుకున్నాడు.
హ్మ్.
సో ఎవరైనా ఏదైనా జంతువుల్ని ప్రేమించాలి.
హ్మ్.
మీరు హాని చేయకండి వాటికి, మీరు మంచి చేయకపోతే పర్వాలేదు, హాని చేయకండి, వీలైతే సాయం చేయండి, కానీ వాటిని ఎటువంటి విషయాల్లో ఇబ్బంది పెట్టకండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మనం మాడి రోజు ప్రపంచమంతా అద్భుతంగా జీవిస్తారు. ఏ గొడవలు ఉండి ఏ కోపాలు, దౌర్జన్యాలు ఇవన్నీ తగ్గుతాయని పత్రిగారు చెప్పారు. అక్షర సత్యం సార్. దానికి ఉదాహరణ నేనే కదా సార్.
హ్మ్.
నాకు అంతకుముందు ఉన్న కోపం చూస్తే అసలు ఘోరంగా ఉండే.
అవును.
వాళ్ళు అంటారు అంత ఆ కోపం అంతా ఎక్కడ పోయిందంటే ఏముండదు, మొత్తం నిల్, బ్యాలెన్స్ అంతా నిల్, ఏమీ మాట్లాడు.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
సో అంత వేరియేషను మా మాంసాహారానికి ఉంది.
హ్మ్.
కాబట్టి చూసే ప్రేక్షకులు కూడా నేను చెప్తున్నా ఏంటంటే వాళ్ళందరికీ రెండు చేతులు ఎత్తి దండం పెట్టి ఏ జీవిని కూడా కోసుకొని తినకండి, దానివల్ల మనకు నష్టాలు ఉన్నాయి, దానివల్ల లాభాలు లేవు. ఎందుకంటే భగవంతుడు ఎన్నో ఇచ్చాడు. అసలు మన శరీరము సాత్విక శరీరం, ఆహారానికి సంబంధించిన శరీరం సార్, మనకు తెలియదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పెట్రోల్, డీజిల్ బండిలో పెట్రోల్ వస్తే ఏమవుతుంది?
హ్మ్.
ఖరాబ్ అవుతుంది సార్.
అవును.
అదే కదా. ఏదంటే మన మన శరీరం ఏంది? సాత్వికారం. ఆ పండ్లు ఫలాలు ఎన్నో ఇచ్చాడు భగవంతుడు, కానీ అవన్నింటిని వదిలిపెట్టి కూడా మనం జంతువులను భయపడ్డాము.
హ్మ్. హ్మ్.
అంటే తెలియక నేను తిన్నాను, తినలేదు అంటలేదు, కానీ చెప్పిన వాళ్ళు లేరు.
రైట్.
కానీ బల్ల కొద్దీ ప్రపంచానికి తెలియజేసిన ఏకైక మహానుభావుడు బ్రహ్మర్షి పిత పితామహ పత్రిజీ. ఆ ధైర్యం ఎవరు చేయలేకపోయారు.
హ్మ్. హ్మ్.
ఎస్, బల్ల కొద్దీ ఇది ఇది ప్రాబ్లం అని చెప్పారు. ఎవరు చెప్ పత్రిజీ గారు చెప్పిన తర్వాత ఒక్కొక్కరు ఇప్పుడు చెప్తున్నారు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు చెప్పినట్టయితే వాళ్ళ దగ్గరికి పోరు, దండలేయరు, కాళ్ళు మొక్కరు, డబ్బులు వేయరు. ఇది తెలుసుకున్న సత్యం నేను సార్.
హ్మ్.
ఎందుకంటే ఆ విధంగా వాళ్ళు ఆలోచించారు. కానీ పత్రిక అలా ఆలోచించరే.
హ్మ్.
నువ్వు బాగుండాలి, నువ్వు బాగుండాలంటే జీవహింస మానేయి, ఇదే ఏకైక మార్గం, ఇంకా రెండోది లేదు అని క్లియర్గా చెప్పొచ్చినటువంటి వ్యక్తి పత్రి.
యెస్. హ్మ్.
ఎవరు చెప్పలేదు సార్, ప్రపంచానికి భయపడ్డారు.
హ్మ్. కుటుంబంలో మీ తోటి ఉద్యోగస్తులందరికీ మీరు ఇది ప్రచారం చేస్తూ ఉంటారా?
చేస్తే
వాళ్ళెలా ఒప్పుకుంటున్నారు మరి?
ఒప్పుడు ఏమన్నా ఇప్పుడు నేను చెప్తుంటా కదా సార్, మా మిస్సెస్ అంటే మా భార్య, నీకు ఎక్కడ పోయినా ఇదే పని అంటే నా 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 పనే అది, ఇంకో రెండో ఆలోచన ఉండదు.
ఏమంటున్నారు? హ్మ్. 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 హ్మ్.
నేను ఎవరి పోయినా తినొద్దు, మా బంధువులకు చెప్తుంటాను, ఇది మానేయండి, ఇది మానేయండి, ఇది బాగుండదు, మానేయండి, ఇంక ఇదే పని అండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఎస్ వాళ్ళు ఏమన్నాను అనుకోండి, తిట్టని నన్ను ఏది విధంగా నన్ను బ్లేమ్ చేయని, కానీ నేను మానను, వాళ్ళు మారు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే నేను ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నాను, వాళ్ళు ఉండమని కోరుతున్నాను, నేను వేరే కోరతలేను కదా.
చెప్పడం. అది. అది. అది.
నేను ఏం కోరుతాను?
మీరున్న ఆనందము, మీరున్న ఆరోగ్యం వాళ్ళకి గూడా కావాలని కోరుకుంటాను మీరు.
ఆరోగ్యం కోరుకుంటున్నాను, నేను వాళ్ళ నుంచి ఏం కోరతలేను కదా.
అంతేగాని హ్మ్.
సో అది అలవాటైతే ఏందో వాళ్ళకి తెలుస్తుంది.
హ్మ్.
కాబట్టి ఎక్కడ పోయినా నీకు ఇదని నేను చెప్తాను, నాకు ఏమీ అనిపించదు, వాళ్ళు తిట్టినా దాన్ని స్వీకరిస్తాను.
హ్మ్. హ్మ్. రైట్. మీరు రిసెప్షన్‌లో కూర్చొని ఏ కాలొచ్చినా ఫస్ట్ కాలే మీరు శాకాహారిగా మారిండ్రా అని అడుగుతారంట కదా?
ఎందుకంటే నేను రిసీవ్ చేసుకున్న కాల్స్లో ఒక్కొక్కరు అసలు ఎంత అద్భుతమైనటువంటి వాళ్ళు చెప్తుంటే వాళ్ళు అంటున్నారు, సార్ మీరు మాట్లాడుతుంటే ఒక మహానుభావుడు మాట్లాడినట్టు అనిపిస్తుంది అంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా అంతకంటే నాకేం కావాలి సార్.
యెస్.
సో నా దగ్గర నుంచి పవర్స్ వాళ్ళకి చెప్తున్నటువంటిది వాళ్ళు మెడిసిన్ ఎస్ ఎస్ వాళ్ళు చెప్పినవి కూడా అంత అద్భుతంగా ఉన్నాయి.
శాకాహారం యొక్క పవర్ అది. మనలో ఉన్న పవర్ వేరేటి వాళ్ళు చెప్తారు. హ్మ్. హ్మ్.
సో వాళ్ళకు మనం ఇచ్చి, ఎందుకంటే ఆ పొజిషన్లో ఉన్నప్పుడు మనకు ఆ అవకాశం ఇచ్చాడు పత్రి గారు.
హ్మ్.
సో వాళ్ళను మ్యాక్సిమం మనం ఏం చెప్పాలని చెప్తే చాలా బాగా చెప్పారు సార్, ఇది అద్భుతంగా ఉంది, మీరు చెప్పారు కదా మేము ఈ రోజు నుంచే పాటిస్తామని చెప్తున్నారు.
హ్మ్.
అంతకంటే నాకు ఇంకేం కావాలి సార్.
అబ్బా!
నాకు చాలా ఆనందం అనిపించింది.
హ్మ్. ఫోను ద్వారా గూడా ఈ ప్రచారాలు చేస్తున్నారు.
సో ఎస్ సార్,
సార్ మీరు శాకాహార ర్యాలీలు చేస్తూ ఉండేవారా? అంత హ్మ్.
నాకు సార్ సార్ ఇంకోటి సార్, శాకాహారి అంటే చాలా ఇష్టం నాకు, చాలా చాలా.
హ్మ్.
ఇది కూకట్పల్లి లక్ష్మి గారి గురించి విన్నారా?
హ్మ్.
సో నేను స్టార్టింగ్ కూకట్పల్లి లక్ష్మి గారి టీంలో ఉన్నాను.
హ్మ్.
అప్పుడు ఫార్టీ వన్ డేస్ పెట్టారు సార్ వాళ్ళు.
హ్మ్.
ఆ ఫార్టీ వన్ డేస్లో నేను ఒక ట్వంటీ డేస్ ఫిఫ్టీన్ డేస్ వెళ్ళాను సార్ శాకాహారి. ప్రతి సండే పెట్టేవాళ్ళు వాళ్ళు, ప్రతి లక్ష్మీ మేడం గారు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఆ ఆనందం entirely different sir, entirely different.
హ్మ్.
అందులో నేను స్లోగన్స్ అంటే చాలా పిచ్చి నాకు, స్లోగన్స్ అంటే చాలా పిచ్చి.
హ్మ్. ఓకే.
నేను లక్ష్మీ మేడము ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నాము, అది స్లోగన్స్ చాలా పిచ్చి.
హ్మ్.
నేను ఎప్పుడు ఇస్తాను, ఎస్, ఏ జీవిని చంపకూడదు, మూగ జీవులను చంపే హక్కు మనకు లేదు, మాంసాహారం పాపాహారం, శాకాహారం అమృతాహారం.
చెప్పండి ఒక రెండు స్లోగన్ చెప్పండి. హ్మ్.
సో ఈ స్లోగన్స్ ఇస్తున్నప్పుడు ఏమవుతుందంటే మన మైండ్ శూన్యస్థితికి వస్తుంది.
హ్మ్. ఇది అంటే శాకాహార ర్యాలీకి వెళ్ళే వాళ్ళకే ఎక్కువ ఉపయోగం ఉంది.
ఎస్,
మరి దానివల్ల బయటి వాళ్ళు ఎవరైనా మారినట్టు మీకు కానవచ్చిందా సార్? ఏమన్నా మార్పు జరుగుతుందా బయట?
జరుగుతుంది సార్, జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక ఇద్దరు వ్యక్తులు నేను శాకాహారాన్ని తీస్తుంటే వాళ్ళకి పాంప్లెట్ ఇస్తుంటే వాళ్ళు లంబాడి సార్ యాక్చువల్లీ, ఇద్దరు భార్య భర్తలు ఏదో ఫ్రూట్స్ అమ్ముకుంటున్నారు, పండ్లు అమ్ముతున్నారు.
హ్మ్. హ్మ్.
పోయి ఇచ్చాను, ఇచ్చేసి చెప్పాను, అమ్మ ఇది పరిస్థితి, దయచేసి మీరు ఇది మానండి, దానివల్ల ఎంత ఉపయోగాలు ఉంటాయో మీరు చూడండి అంటే, లేదు సార్ మేము మారుతాం చూస్తాం. ఇంకో వ్యక్తి ఏమన్నాడు తెలుసా, పాంప్లెట్ ఇచ్చి సార్ ఇది బంద్ చేయండి సార్, నేను రోజు తింటాను సార్, మీకు దండాలు సార్, thanks sir అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనం ఎంకరేజ్ తనలో ఉన్న ఉద్దేశాన్ని మనం విరుద్ధంగా మాట్లాడొద్దు, Thanks sir అన్నాను.
కాదండి. అంతే. హ్మ్.
ఎందుకంటే అలాంటి వాళ్ళు తొందరగా రియలైజ్ అవుతారు, అలాంటి వాళ్ళు తొందరగా రియలైజ్
అది. మనం చెప్తున్నప్పుడు గూడా రిప రియాక్ట్ అయ్యారు అంటే, ఏదో ఒక రియాక్షన్ ఇస్తే తొందరగా చేంజ్ అయితారు.
చేంజ్ అవుతారు.
హ్మ్.
సో మరి చాలామంది పిరమిడ్ మాస్టర్లు కూడా ఎంతోమంది చెప్పినా విన వినిపించుకోలేదు సార్.
హ్మ్.
ఆఖరికి వాళ్ళు ధ్యానంలో కూర్చున్నప్పుడు వాళ్ళకు అంతర్వాణి ఏమిచ్చింది, నువ్వు శవాన్ని తింటున్నావు, నువ్వు శవాన్ని తింటున్నావు అని మెసేజ్ ఇచ్చింది.
హ్మ్.
అప్పుడు మారారు.
హ్మ్.
అలా జరిగినాయి, చాలా వరకు జరిగినాయి సార్.
హ్మ్. సో, అలా అనుభవాలు గూడా వస్తాయా సార్?
వస్తాయి సార్, హండ్రెడ్ పర్సెంట్.
తినొద్దని గూడా అనుభవాలొస్తాయా?
Yes sir, ఎస్ వచ్చాయి.
హ్మ్. మీకు వచ్చిన వాళ్ళయి జెప్పండి స్టోరీలు.
నాకు ఇప్పుడు దిండి భారతి మేడం అని చాలా గొప్ప మాస్టర్, ఆమె రీసెంట్గా ఒక త్రీ ఇయర్స్ కూడా కాలేదు సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆమె పత్రికతో చాలా ఆమె అనుభవాలు మొత్తం టోటల్గా ఎక్స్పీరియన్స్ చాలా ఉన్నాయి, ఆమె చాలా ఎక్స్పీరియన్స్.
హ్మ్. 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 రైట్.
సో తన భర్త ఏంటి, మటన్ చికెన్ తింటాడు, తనకు వద్దని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఫ్రిడ్జ్లో తీసుకొచ్చి పెట్టాడు చికెన్, మేడంకు తెలియదు, ఆ ఫ్రిడ్జ్లో పెట్టినట్టు భర్త తీసుకొచ్చి పెట్టినట్టు తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇది తను ధ్యానంలో కూర్చున్నప్పుడు ఫ్రిడ్జ్లో శవం ఉంది, ఫ్రిడ్జ్లో శవం ఉంది అని చెప్తుంది తనకు.
వినబడుతుంది. హ్మ్.
అందరూ లేచి చూస్తే నేను చూడలేదు అని చూస్తే ఉంది.
హ్మ్. హ్మ్.
సో ఇలా కూడా కొన్ని చాలా ఫ్యా ఫ్యామిలీస్లో కూడా సార్ మా భర్త గారు వింటలేదు సార్, మేము చెప్తే వింటలేదు అంటే ఏం కాదండి, మీరు ఏం ఇబ్బంది పడద్దు, మారుతారు, కాకపోతే కొంచెం కానీ మారిన తర్వాత మీకంటే విస్తృతంగా ప్రచారంలో పాల్గొంటారు, మీరు చేసిన దానికంటే ఎక్కువ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా కేసులు చాలా చూశాను సార్, చాలా చూశాను.
హ్మ్. హ్మ్. చెప్పండి అలాంటియి.
అలాంటిదంటే మన ఈ మేడం సార్ గీత బోధ చేస్తుంటుంది మన వైజాగ్ మేడం సత్యవతి గారు. సో ఆమె చెప్తుంటే ఆమె అనుభవాలు నవ్వి నవ్వి ఆస్తి వచ్చింది సార్. పత్రిగారు ఆమెను కరీంనగర్ క్లాస్కి వెళ్ళమన్నాడు. సో ఈ మేడం ఏం చెప్పింది వాళ్ళ భర్తకు, నేను ఇట్లా చుట్టాలు ఇంటికి పోతున్నా వేరే పని మీద అని చెప్తే నమ్మిండు భర్త. ఓకే అండి. అది ఎంత అనుకున్నది, మూడు రోజులు నాలుగు రోజులు అన్న, కానీ ఏకంగా పది పది రోజులు చెప్పిండు సారు, పది రోజులు నువ్వు అక్కడ ఉండి చేయాలి. ఏం చేయాలి, నేనేం ఏం చెప్పాలి, అబద్ధం ఆడాను కదా అని ఆమె బాధపడుతుంది. ఇంకా ఆఖరికి విధి లేని పరిస్థితుల్లో చెప్పేసింది. చెప్పేసిన తర్వాత లక్ష సత్యవతి మేడం ఇంటికి వచ్చేసింది. అయిపోయిన తర్వాత వచ్చిన తర్వాత ఇక ఆయన లుంగి కట్టుకొని ఇక అటు ఇటు తిరుక్కుంటూ ఇంట్లో ఇంకా లాంగ్వేజ్ సంస్కృతంలో మొదలుపెట్టాడు మేడం మీద. అప్పుడే స్పాట్ పత్రిక ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ రాగానే ఫోన్ తీసుకొని తను, సార్ సార్ నమస్తే సార్, సార్ సత్యవతి మేడం ఇప్పుడే వచ్చింది సార్, సార్ బాగుంది సార్, అంతా ఓకే సార్ అది అంటే ఈమె నవ్వుతుంది. సత్యవతి మేడం నవ్వొస్తుంది, విపరీతం నవ్వొస్తుంది నాకు. ఏంటి ఇప్పటిదాకా ఇలా మాట్లాడాడు, పత్రి సార్ ఫోన్ చేయగానే ఇలా మాట్లాడుతున్నాడు అని నవ్వేసి నవ్వేసి తర్వాత ఫోన్ పెట్టేసి ఇంకా మాట్లాడడం బంద్ చేశాడు.
అంటే సార్, మనం జంతు పరిరక్షణకి ఒక అడుగు ముందేస్తే మహానుభావులు, కనబడే మహానుభావులు కాదు, కనబడని మహాశయులు కూడా మనకు సహాయ సహకారాలు అందిస్తారు అనేది దీనివల్ల అర్థమవుతుంది.
చూసారా, కరెక్ట్గా ఆమెను తిట్టే టైంలో, ఆయన మేడం వచ్చిన టైంలో ఈయన తిట్టడం స్టార్ట్ చేసినాక పత్రిగారు ఫోన్ రావాల్సిన అవసరం అదే. చూసారా మహానుభావుడు అనే.
అది అంటే ఒక శాకాహారిగా మారిన వాళ్ళు జంతు పరిరక్షణకు నిలబడ్డ వాళ్ళకి అప్పుడు సహకారమే ఉంటుంది.
ఎస్,
ఎలాంటి ఇబ్బందులు వచ్చినా అక్కడ రక్షించబడతారు.
Hundred percent sir.
Wonderful sir, చాలా బాగా చెప్పారు.
Hundred percent hundred percent. ఎందుకంటే మెడిటేషన్లో రాకముందుకు మనం పదివేలు కావాలంటే ఏంది అని ఆలోచించేవాళ్ళం. నెల రోజులు ఎవరిస్తారు ఏం కథ అని. మెడిటేషన్లోకి వచ్చినాక పదివేలు ఏ రోజు కావాలి, పది రోజులు కావాలి, ఓ ఈ పైస ఈ పని ఇలా కావాలి అంతే వదిలిపెట్టేస్తాం, దాని గురించి ఆలోచించం.
అంటే మెడిటేషన్ శాకాహారం అనేది ఒక కాంబినేషన్తో ఏదంటే అది జరుగుతుంది.
చాలు. ఎస్, అది హండ్రెడ్ పర్సెంట్.
వావ్, Wonderful sir.
మా అమ్మాయి విషయంలో కూడా నేను మా చిన్న ఏ టెన్షన్ పడలేదు సార్, ఆనందంగా అద్భుతంగా జరుగుతుందని నేను మొదటి నుంచి అదైనా అలానే జరిగింది, అద్భుతంగా జరిగింది.
అంటే Shakahari శాకాహారం తీసుకోవడం వల్ల సంకల్ప శక్తి కూడా పెరుగుతుంది అంటారా?
Yes yes sir, hundred percent పెరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది. మీకు సంకల్ప శక్తి పెరుగుతుంది.
రైట్.
దానికి ప్రకృతి, భూదేవి తల్లి, హాస్టల్ మాస్టర్స్ అందరూ మనకు సహకరిస్తారు. అది అక్షర సత్యం, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు.
దాంట్లో మీరే మీకు జరిగిన అనుభవాలే.
ఎస్, నాకు జరిగిన అనుభవాలు చెప్తున్నా, అలాంటి అనుభవాలు నాకు వచ్చింది.
సో అన్ని విషయాలు తెలుసుకున్నారు.
ఎస్, మూల చైతన్యం, మూల చైతన్యం, పత్రిగారు మూల చైతన్యం, సృష్టికి ముందు ఆది నుంచి ఉన్నటువంటి గొప్ప ఆత్మస్వరూపుడు పత్రిజీ.
Wonderful, wonderful. Yes sir, సూపర్ సార్. చివరగా మన వ్యూవర్స్కి మీ సందేశం ఏమిస్తారు?
సార్ సార్ నా సందేశం ఏం లేదు సార్, దయచేసి ఈ వీడియో చూసేవాళ్ళు కానీ మటన్ చికెన్ తినేవాళ్ళు కానీ ఏ జంతువును కూడా చంపకూడదు. దానివల్ల మన శరీరం ఖరాబ్ అనారోగ్య స్థితికి వస్తాము. అదే కాకుండా పర్యావరణానికి మనం హాని చేసిన వాళ్ళు అవుతాము. అంటే మన చేతులతో మన శరీరాన్నే ఖరాబ్ చేసుకుంటున్నాం. ఇది అవసరమా? ఇది అవసరం లేదా సార్? మనం ఆనందంగా ఆరోగ్యంగా బ్రతికుండాలంటే ఏ జీవిని చంపకూడదు, జీవహింస చేయకూడదు. హాయిగా ఆనందంగా ఆకుకూరలతోటి పండ్లతోటి మనం బ్రతకొచ్చు. ఈ శరీరం కావాల్సింది అదే తప్ప ఏ మాంసం కానీ చికెన్ కానీ కోడిగుడ్డు కానీ ఇవన్నీ మనం బంద్ చేసినప్పుడు ఆనందంగా బతుకుతాం, ఆరోగ్యంగా ఉంటాం.
Wow,
ఇది అక్షర సత్యము. ఇది నేను నా అనుభవపూర్వకంగా చెప్తున్నా.
super sir, wonderful. Thank you so much sir. శాకాహారంతో వచ్చే మార్పులు, అనుభవాలు చాలా అద్భుతంగా చెప్పినందుకు thank you.
Okay, welcome sir.
ఇదండి ఈనాటి Shakahari be a vegetarian with Janardhan sir గారు. జనార్దన్ గారు ఒక ఎంప్లాయీగా ఉండి ఎలా ఉండేనో జీవితం, శాకాహారిగా మారితే జీవితం ఎలా ఉందో తను చూడండి. అరవై ఒకటవ ఏట ఎంత అద్భుతంగా చక్కగా మాట్లాడగలుగుతున్నారు, ఆరోగ్యంగా ఉన్నారు. వారే సజీవ ఎగ్జాంపుల్, ఉదాహరణ మనకి. మిత్రులారా, మనందరం కూడా శాకాహారులుగా మారి పర్యావరణాన్ని రక్షిద్దాం, మనల్ని మనం రక్షించుకుందాం అని కోరుకుంటూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you, thank you, thank you.